హాయ్ అండి, welcome to AnuManu World.
AnuManu World.
ఈరోజు మా ఇంట్లో చికెన్ ఫ్రై చేసుకున్నాము. చాలా బాగా వచ్చింది ఫ్రై అయితే, టేస్ట్ కూడా అదిరిపోయింది. సో దీని cooking procedure step by step Anu explain చేస్తుంది. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మీరు కూడా మీ ఇంట్లో కుక్ చేసుకుని ఎలా వచ్చిందో ఈ ఫ్రై అనేది కామెంట్ కూడా చేయండి.
హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నానండి. ముందుగా నేను అరగంట సేపు ఉప్పు నీళ్ళలో నానబెట్టుకున్నాను. ఇప్పుడు వాటర్ పారబోసి ఇంకొకసారి క్లీన్ చేసుకొని మ్యారినేషన్ ప్రాసెస్‌కి వెళ్దాము. నేను టూ టైమ్స్ చికెన్ వాష్ చేసేసుకున్నానండి. చూసుకోవచ్చు మీరు కూడా, చికెన్ చాలా క్లీన్‌గా ఉంది. అండ్ నేను మీకు ముందుగా చెప్పినట్లు నేను హాఫ్ అన్ అవర్ ఉప్పు నీళ్ళల్లో చికెన్ అనేది నానపెట్టుకున్నాను. సో అందులో ఉన్న బ్లడ్ అదంతా వెళ్ళిపోతుందని. స్మెల్ కూడా మనకి ఇంక అంత అనిపించదు. మ్యారినేషన్ కోసం పసుపు ఒక చిన్న చిటికెడంతా, సాల్ట్ వన్ టీ స్పూన్, కారం, ఇది ప్లెయిన్ కారం అండి, అంటే గొడ్డు కారం అంటారు మా సైడ్. ఇది కూడా ఒక two tablespoons two teaspoons తీసుకుంటున్నాను. వన్ టీ స్పూన్ ఇది garlic paste, one teaspoon అల్లం పేస్ట్, జింజర్ పేస్ట్. అండ్ ఒక చిన్న నిమ్మకాయ తీసుకున్నానండి. దాన్ని హా రెండు హాఫ్లుగా చేసుకుని ఇది కూడా పిండేసుకుంటున్నాను నిమ్మరసం కూడా మ్యారినేషన్కి. నేను ఇప్పుడు ఇందులో నూనె కానీ ఏం వెయ్యట్లేదు, జస్ట్ ఈ నిమ్మకాయతోనే కలిపేసేస్తాను. ఈ వాటర్ సరిపోతుంది నాకు. మొత్తం కలిపేసుకుందామండి ఇంగ్రీడియంట్స్ అన్నీ. చికెన్ మొక్క మొత్తాన్ని బాగా కలిసేటట్లు కలుపుకుందాము. ఈ మ్యారినేషన్ చేసిన చికెన్ని నేను ఓవర్ నైట్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఉంచుకుంటానండి. ఓన్లీ ఇందులో సగం మాత్రమే యూస్ చేస్తాను. అండ్ నేను టూ రెసిపీస్ చేస్తున్నా చేసుకుంటాను. అందులో ఒక రెసిపీ మీకు రేపు చూపిస్తాను మీకు. నిన్న చికెన్ మనం మ్యారినేట్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం కదండి. నేను ఇప్పుడు చికెన్ ఫ్రై స్టార్ట్ చేస్తున్నాను. స్టార్ట్ చేసే ముందు మీరు కూడా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ముందు బయట తీసి పెట్టుకొని ఉంటే ఆ చల్లదనం అంతా పోతుందండి, నార్మల్ అవుతుంది. అండ్ అంతేకాదండి, నేను నైట్ మీకు చెప్పాను కదా నేను సగమే యూస్ చేస్తానని చెప్పేసి, కానీ ఈరోజు మాకు అనుకోకుండా గెస్ట్లు వచ్చారండి. సో నేను మొత్తం యూస్ చేసేస్తున్నాను. ఇప్పుడు చికెన్ ఫ్రై ఎలా చేసుకోవాలో ప్రాసెస్ చూసేద్దాము. స్టవ్ ఆన్ చేసుకున్నానండి. ఒక కడాయి పెట్టుకొని four to five tablespoon oil వేసుకుంటున్నాను. చికెన్ ఫ్రై కదండి, కొంచెం ఎక్కువే పడుతుంది oil. Four to five tablespoons అయితే వేసేసాను. కొంచెం ఆయిల్ హీట్ అయ్యాక నేను తాలింపు పెడుతున్నానండి. నేను జస్ట్ ఆవాలు జీలకర్ర వేసుకుంటున్నాను. మీకు ఇన్ కేస్ ఇష్టం లేకపోతే కనుక తాలింపు వేసుకోకండి, బట్ వేసుకుంటే కొంచెం టేస్ట్ బాగుంటుందని వేసుకుంటున్నాను. అండ్ జీలకర్ర కూడా వేస్తున్నాను. ఇవి నియర్ బై ఒక హాఫ్ టీ స్పూన్ ఉంటుందండి, అంతే. రెండు హాఫ్ హాఫ్ టీ స్పూన్స్ మొత్తం కలుపుకొని ఒక టీ స్పూన్ అంతా ఆ ఆవాలు అను జీలకర్ర వేసుకున్నాను ఆయిల్లో. టూ మీడియం సైజ్ ఉల్లిపాయలు తీసుకున్నానండి, ఎందుకంటే నాకు కొంచెం మసాలా కావాలి ఫ్రైలోకి. సో దానికోసం అని చెప్పేసి నేను ఎక్కువ తీసుకున్నాను. If in case మీకు అంత అవసరం లేదనుకుంటే కనుక మీరు ఒక ఉల్లిపాయ వేసుకొని కూడా చేసేసుకోవచ్చు. ఉల్లిపాయలు కూడా బాగా కలుపుకుంటా తిప్పుకోండి. If in case హైలో పెట్టుకుంటే కనుక మీరు కలుపుతూనే ఉండండి, లేకపోతే ఒక సైడ్ కాలిపోయి అంటే ఒక సైడ్ బ్రౌన్ కలర్ అయిపోయి ఇంకొక సైడ్ బాగా వేగవన్నమాట. నేను until light light brown colour వచ్చేంత వరకు వేయించుకుంటాను ఉల్లిపాయలు. చూడండి అండి, ఇప్పుడిప్పుడే మనకి బ్రౌన్ కలర్లోకి అయితే వస్తున్నాయి ఉల్లిపాయలు. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు కొంచెం జాగ్రత్తగా దగ్గర ఉండి కలుపుకుంటా ఫ్రై చేసుకోండి ఆనియన్స్. మనకి లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తే సరిపోతుంది, చికెన్కి మంచి కలర్ వస్తుందండి. ఆనియన్స్ కూడా బ్రౌన్ కలర్లోకి వచ్చేసాయండి. నేను ఈ స్టేజ్లో ఉన్నప్పుడు చికెన్ వేసేస్తున్నాను. ఈ కలర్ అయితే మంచిగా చికెన్ కూడా మంచి కలర్ వస్తుందండి, రెడ్ కలర్. అందుకోసమే బ్రౌన్ కలర్లో వేయించుకున్నాను. నేను ఇప్పుడు మూత పెట్టేస్తున్నానండి చికెన్. నాకు కొంచెం ఆయిల్ ఫ్లేవర్ అనేది ముక్కకు తగిలితే బాగుంటుంది. నేను ఇట్లానే ఉంచేసి మూత పెట్టేస్తున్నాను. ఒక టూ మినిట్స్ తర్వాత మళ్ళీ కలుపుకుందాము. ఒక టూ మినిట్స్ తర్వాత మళ్ళీ కలుపుకుందామండి చికెన్. ఇప్పుడు మనము ఇంతవరకు నేను కలపలేదు, డైరెక్ట్గా అందులో వేసేసాను అంతే. ఇప్పుడు ఉల్లిపాయ కూడా బాగా పట్టేటట్లు కలుపుకుందాము. నేను ఎందుకు డైరెక్ట్గా చికెన్ వేసేసాను అంటే ఆయిల్లో కొంచెం ఫ్రై అయితే దాని ఫ్లేవర్ ఇంకా బాగుంటుందండి. సో నేను చికెన్ ఏం డిస్టర్బ్ చేయకుండా అలా వేసేసాను. అంతేకాదు మనం ఫ్రిడ్జ్లో ఓవర్ నైట్ పెట్టేసుకున్నాం కదా రిఫ్రిజిరేటర్లో, ముక్క అనేది ఊడిపోతుంది దానికి అదే అదే. నేను ఈ ప్రాసెస్ అంతా మీడియం ఫ్లేమ్లో పెట్టి చేసుకుంటున్నానండి. మీరు ఫ్రై చేసుకునేటప్పుడు ఫ్లేమ్ అనేది చాలా జాగ్రత్తగా చూస్ చేసుకోండి. కొంతమంది హైలో పెట్టుకొని చేసుకుంటారు, అలాంటి వాళ్ళైతే దగ్గరే ఉండి అంతా ఫ్రై చేసుకోండి. ఒక్కొక్కసారి ఉడకదు సరిగ్గా, అండ్ ఇంకొక చోట ఏమోనన్నా ఓవర్ కుక్ అయిపోతూ ఉంటుంది. మొత్తం బాగా కలిపేసుకున్నానండి, ఉల్లిపాయ కూడా ముక్కలు అన్నిటికీ పట్టేటట్లు. ఇప్పుడు మూత పెట్టి ఉడికించుకుందాము. ఇంక ఇందులో నేను వాటర్ ఏం పోయట్లేదండి, ఆ చికెన్లో ఉన్న వాటర్తోనే మనకు చికెన్ ఫ్రై అనేది బాగా కుక్ అయిపోతుంది. చికెన్ మధ్య మధ్యలో కలుపుకుంటా ఉండండి అండి. చూడొచ్చు మీరు చికెన్లో వాటర్ కూడా వచ్చేసింది. అడుగంటకుండా మధ్య మధ్యలో కలుపుకుంటా ఉండండి. ఒకవేళ అంటుకున్నా కానీ దాన్ని బాగా గీరుకోండి, అదేనండి టేస్ట్. మనం ఆల్రెడీ చికెన్లో అన్నీ వేసేసామండి నైట్ మ్యారినేట్ చేసుకునేటప్పుడు. ఇంకా ఉప్పు కారం ఏమైనా సరిపోకపోతే కనుక మధ్యలో ఒకసారి చూసుకొని వేసుకుందాము. నేను చూపిస్తానండి ఎప్పుడు వేసుకోవాలనేది కూడా. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టుకొని బాగా మగ్గించుకుందాము చికెన్ని, బాగా లోపల వరకు ఉడికేటట్లు. మనకి థర్టీ మినిట్స్లో చికెన్ ఫ్రై అనేది రెడీ అయిపోతుందండి. ఆల్రెడీ మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదా, ముక్క అనేది సాఫ్ట్గానే ఉంటుంది, ఈజీగా ఉడికిపోతుందండి. మూత పెట్టుకొని ఇంకొక ఫైవ్ మినిట్స్ మగ్గించుకుందాము. అంతేకాదండి మధ్య మధ్యలో మీరు కలుపుకుంటా ఉండండి, లేకపోతే అడుగంటేస్తుంది. పదిహేను నిమిషాల తర్వాత చూసుకోవచ్చా అండి, చికెన్ అనేది ఆల్మోస్ట్ కుక్ అయిపోవచ్చింది. అంతేకాదండి నేను మధ్యలో ఇంకొకసారి కలిపేసాను. మధ్య మధ్యలో ఎవ్రీ ఫైవ్ మినిట్స్కి ఒకసారి కలుపుకుంటూ ఉండండి, లేకపోతే అడుగంటేస్తుంది.
చూసుకోవచ్చు, గ్రేవీ కూడా నాకు మసాలా కూడా సరిపోయినంత వస్తుంది. మీరు ఈ స్టేజ్లో ఒకసారి టేస్ట్ అయితే చూసుకోండి. If in case ఉప్పు కానీ కారం కానీ ఏమైనా సరిపోకపోతే కనుక ఈ స్టేజ్లో మీరు అడ్జస్ట్ చేసుకోవచ్చు. నేను కూడా ఒకసారి టేస్ట్ చూస్తానండి ఈ స్టేజ్లో. If in case ఏదైనా సరిపోకపోతే ఇక్కడ యాడ్ చేస్తాను. నాకైతే అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి అండి. కొంచెం లైట్గా ఉప్పు పడుతుంది అనిపిస్తుంది, నేను అది కొంచెం ఫ్రై అయ్యాక వేస్తాను. ట్వంటీ ఫైవ్ మినిట్స్ తర్వాత చూసుకోవచ్చు అండి మీరు. చికెన్ అయితే బాగా కుక్ అయిపోయింది, ఫ్రై అయితే కంప్లీట్ అయిపోయిందండి. నేను ఇంకా ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకుంటాను. ఇంకొంచెం లైట్గా సాల్ట్ పట్టిద్ది అన్నాను కదా, అది కూడా ఈ స్టేజ్లో వేసేసుకుంటాను. అండ్ ఒక టీ స్పూన్ ధనియాల పొడి అండ్ ఒక టీ స్పూన్ జీలకర్ర పొడి కూడా వేసుకుంటానండి. నిన్న నైట్ నేను ఓన్లీ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, ఉప్పు, కారం, పసుపు, నిమ్మకాయ వేసి మాత్రమే కలిపేశాను. సో నేను ఇప్పుడు కొంచెం ధనియాల పొడి అను జీలకర్ర పొడి కూడా వేసుకొని కలిపేసుకుంటాను. అవి వేసే ముందు ముందు ఒకసారి కలుపుకుందామండి, అడుగంటుతుంది లేకపోతే. మధ్య మధ్యలో అడుగంటకుండా జాగ్రత్తగా కలుపుకుంటా ఉండండి. చూడ చూసుకోవచ్చు నాకు పీస్ అనేది అయితే బాగా ఉడికిపోయింది. లెగ్ పీస్ కూడా మీరు చూడొచ్చు ఎంత బాగా ఉడికిపోయిందో. నేను ఇంతగా చెప్పాను కదండి కొంచెం సాల్ట్ పడుతుందని లైట్గా, చూసుకోవచ్చు. నేను ఒక పావు టీ స్పూన్, ఇది టీ స్పూన్తో వేసుకుంటున్నాను నేను, నాకు సరిపోతుంది. If in case మీకు ఇంకా ఎక్కువ పడుతుందంటే ముందు కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ ముందే వేసేసుకోండి. ఒకసారి కలుపుకుందామండి సాల్ట్ వేసుకున్న తర్వాత. చూసుకోవచ్చు ముక్క కూడా బాగా రెడ్గా అయిపోయింది, కలర్ కూడా బాగా వచ్చిందండి చికెన్ ఫ్రైది. ఫ్రై అయిపోయింది బాగా. ఒక టీ స్పూన్ ధనియాల పొడి, ఒక టీ స్పూన్ జీలకర్ర పొడి వేసేసుకొని బాగా కలిపేసుకుందాము. ఇంకా ఫైవ్ మినిట్స్లో అయిపోయినట్టేనండి. ఈ మసాలా కూడా బాగా ముక్కలకి పట్టడానికి నేను ఈ స్టేజ్లో వేసేస్తున్నాను. ధనియాల పొడి, జీలకర్ర పొడి వేసుకున్న తర్వాత కలిపేసుకున్నాం కదండి. నేను ఒక మిర్చి తీసుకొని ఇట్లా స్లిట్ చేసి పెట్టుకొని ఇవి కూడా వేసేసుకుంటున్నాను, ఫ్రైలోకి బాగుంటుంది అని. మీకు ఈ స్టేజ్లో అవసరం లేకపోతే ఇంతకల్ నేను తాలింపు వేసాను కదండి, ఉల్లిపాయలో కూడా వేసేసుకోవచ్చు. నాకు పచ్చిమిర్చి ఫ్లేవర్ అనేది కావాలి, అందుకోసమే నేను ఈ స్టేజ్లో యాడ్ చేసేసాను. కరివేపాకు కూడా ఒక గుప్పుడు వేసుకుంటున్నానండి. మేము కొంచెం కరివేపాకు ఎక్కువ కన్సంప్షన్ చేస్తాము, అందుకే కొంచెం ఎక్కువ వేసుకుంటున్నాము. మీకు ఈ స్టేజ్లో కనుక కరివేపాకు కానీ మిర్చి కానీ వేసుకోవడం ఇష్టం లేకపోతే కనుక మీరు ముందే వేసేసుకోవచ్చు, అంటే ఉల్లిపాయలు వేగేటప్పుడే వేసేసుకోవచ్చు, ఆయిల్లో ఫ్రై చేసేసుకోవచ్చు. ఈ కరివేపాకు మిర్చి ఫ్లేవర్ అనేది బాగా పట్టేంత వరకు ఉంచేసుకుందామండి. ఇట్లా ఒక వన్ మినిట్ బాగా కలిపేసేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమేనండి. మీకు సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి చూపిస్తాను. చూసారు కదండి సింపుల్గా చికెన్ ఫ్రై ఎలా చేసుకోవాలో ఈజీగా ఎక్స్ప్లెయిన్ చేసేసాను వీడియోలో అయితే కనుక. కలర్ కానీ టేస్ట్ కానీ అన్నీ చాలా బాగా వచ్చాయండి. చికెన్ కూడా బాగా ఫ్రై అయిపోయింది. మీకు కనుక మా కుకింగ్ బ్లాగ్స్ నచ్చినట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.